సురక్షితమై, నమ్మకమైన పెట్టుబడులకు గమ్యస్థానం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని పోస్టాఫీసు పథకాలే అని బల్లగుద్ది చెప్పొచ్చు. దేశంలోని పౌరుల కోసం పోస్టాఫీసు అనేక రకాల పొదుపు పథకాలను అమలు చేస్తోంది. వీటిల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రజలు కూడా మంచి ఆదాయం ఆర్జిస్తున్నారు. ఇందులో పెట్టుబడి పెట్టడం సురక్షితం కూడా కావడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు తమ సంపాదనను పోస్టాఫీస్ స్కీమ్లలో పెట్టుబడి పెడుతుంటారు. పోస్ట్ ఆఫీస్ పిల్లల నుంచి వృద్ధుల వరకు అనేక ప్లాన్స్ అమలు చేస్తోంది. మీరు కూడా ఈ పథకాల్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఇందులో ఐదు అత్యుత్తమైన స్కీమ్ ఉన్నాయి. వాటిల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి రాబడి పొందడంతో పాటు అనేక ప్రయోజనాలు పొందవచ్చు. సుకన్య సమృద్ధి యోజన. ఆడపిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ను అమలు చేస్తోంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా తల్లిదండ్రులు తమ కుమార్తెల భవిష్యత్తుకు భద్రత కల్పించవచ్చు. సుకన్య సమృద్ధి యోజన కింద సున్నా నుండి పది సంవత్సరాల వరకు ఆడపిల్లల పేరిట అకౌంట్ తెరవడానికి అవకాశం ఉంది. ఈ పథకంలో పెట్టుబడికి ప్రభుత్వం ఏడు పాయింట్ ఆరు శాతం వడ్డీ రేటును నిర్ణయించింది. ఈ పథకం కింద మీరు సంవత్సరానికి కనిష్టంగా రెండు వందల యాభై నుండి గరిష్టంగా లక్షా యాభై వేలు వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో పెట్టుబడిపై ఎనభై సి కింద పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. కిసాన్ వికాస్ పత్ర. మీరు మీ డబ్బును రెట్టింపు చేయాలనుకుంటే కిసాన్ వికాస్ పత్ర స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. గతంలో కిసాన్ వికాస్ పత్రలో పెట్టుబడిపై ఆరు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ లభించేది. కానీ ప్రభుత్వం ఇప్పుడు దానిని ఏడు పాయింట్ సున్నా శాతానికి పెంచింది. ఇంతకు ముందు ఈ పథకంలో పెట్టుబడి మొత్తం నూట ఇరవై నాలుగు నెలల్లో రెట్టింపు అయ్యేది. కానీ ఇప్పుడు ఈ మొత్తం నూట ఇరవై మూడు నెలల్లోనే రెట్టింపు అవుతుంది. రూ. వెయ్యి పెట్టుబడితో ఎవరైనా ఈ పథకం కింద ఖాతాను తెరవవచ్చు. గరిష్ట పెట్టుబడిపై పరిమితి అంటూ ఏమీ లేదు. పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న భారతీయ పౌరులు ఎవరైనా ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. Recurring deposit. Post office small saving scheme recurring deposit. ఇది అత్యంత ఎక్కువ ప్రజాదరణ పొందింది. ప్రస్తుతం ఈ పథకంలో ఇన్వెస్ట్ చేసిన మొత్తంపై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా శాతం వడ్డీ లభిస్తోంది. మీ సౌలభ్యం ప్రకారం ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పొదుపు పథకంలో పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న ఎవరైనా ఖాతాను తెరవవచ్చు. కనిష్టంగా వంద రూపాయలతో ఈ పథకంలో పెట్టుబడిని ప్రారంభించవచ్చు. Public provident fund. Public provident fund పెట్టుబడి పెట్టడానికి అద్భుతమైన పథకం అని చెప్పొచ్చు. ఈ పోస్టాఫీసు పథకంలో సంవత్సరానికి కనిష్టంగా ఐదు వందలు నుండి గరిష్టంగా రూ. లక్షా యాభై వేలు వరకు పెట్టుబడి పెట్టవచ్చు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పథకం లాక్ ఇన్ వ్యవధి పదిహేను సంవత్సరాలు. దీనిని ఐదేళ్ల పాటు పొడిగించవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన మొత్తంపై ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ లభిస్తుంది.
అంతేకాకుండా ఆదాయపు పన్నుపై ఎనభై సి కింద మినహాయింపు కూడా లభిస్తుంది. నెలవారీ ఆదాయ పథకం, మంత్లీ ఇన్కమ్ స్కీమ్. నెలవారీ ఆదాయ పథకం అనేది ఒక రకమైన పెన్షన్ పథకం. ఇందులో ఏకమొత్తం డబ్బును డిపాజిట్ చేయడం ద్వారా ప్రతి నెలా ఆదాయాన్ని పొందవచ్చు. ఈ పోస్టాఫీసు పథకం ఐదేళ్ల పాటు ఉంటుంది. అయితే మీకు కావాలంటే దానిని మరో ఐదేళ్ల పాటు పొడిగించవచ్చు. పథకం మెచ్యూరిటీ తర్వాత మీరు మీ పెట్టుబడి మొత్తాన్ని తిరిగి పొందుతారు. ప్రస్తుతం నెలవారీ ఆదాయ పథకంలో ఆరు పాయింట్ ఏడు శాతం వార్షిక వడ్డీ అందుతోంది. ఈ పథకంలో గరిష్టంగా నాలుగు పాయింట్ ఐదు లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు.